ఆరేళ్లుగా శునకాన్ని పెంచుకుంటున్నారు. ఆ శునకం పెంచిన కుటుంబంపై తన విశ్వాసాన్ని చాటుకుంది. ఆరేళ్ల క్రితం చేరదీసిన ఈ శునకం కుటుంబంలో ఒకరిగా కలిసిపోయింది. అయితే ఇటీవల అది కొందరిపై దాడి చేయడంతో గ్రామస్తుల సూచన మేరకు మల్లయ్య జూన్ ఏడున దాన్ని డెబ్బై కిలోమీటర్ల దూరంలోని అటవీ ప్రాంతాల్లో విడిచిపెట్టారు. మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం లేకుండా కారులో కిటికీలు మూసి రోడ్డు కనిపించకుండా తీసుకెళ్లారు. ఇక మళ్ళీ రాదులే అని జాగ్రత్త పడ్డారు. కానీ కేవలం ఐదు రోజుల తర్వాత జూన్ పన్నెండున అది తిరిగి యజమాని ఇంటికి చేరుకుంది. ఈ ఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది. శునకాలకు మనుషుల కంటే ఎక్కువ జ్ఞాపకశక్తి ఉంటుందని కొందరు చెప్తుంటే, మరికొందరు యజమానిపై ఉన్న ప్రేమ, విశ్వాసమే దాన్ని తిరిగి ఇంటికి చేర్చిందని అంటున్నారు. ఏది ఏమైనా డెబ్బై కిలోమీటర్ల దూరం ప్రయాణించి తిరిగి వచ్చిన ఈ శునకం స్థానికులను ఎంతగానో ఆకట్టుకుంది. శునకాన్ని వదిలిపెట్టాల్సి వచ్చినందుకు బాధపడిన మల్లయ్య కుటుంబం అది తిరిగి రావడంతో సంతోషం వ్యక్తం చేస్తుంది.